హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు టిఫిన్ చేశారా ఫ్రెండ్స్? నేను చేశాను.
సరే కొంచెం అల్లుదాం అన్నట్టుగా అల్లుతున్నాను. రానోళ్ళు ఉంటే నేర్చుకోండి ఫ్రెండ్స్. అల్లటం వస్తే మంచి మంచి డిజైన్లు వస్తాయి. నా వీడియో నచ్చిద్ది అనుకుంటున్నా. మీ మీ సపోర్ట్ ఎంతో విలువైంది. మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్త కొత్త వీడియోలు చేస్తాను, ఊళ్ళతో మంచి మంచి డిజైన్లు పెడతాను. చూడండి, పెద్ద పెద్ద వీడియోలు పెడతాను ఫ్రెండ్స్, చూడండి. లైక్ చేయటం మర్చిపోకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకు ఎంతో విలువైంది. బాయ్.